ప్రకాశం జిల్లా దోర్నాల, పెద్దారవీడు మండలాల్లో నీటి కోసం ఆందోళనలు కొనసాగుతున్నాయి. మంత్రి ఆదిమూలపు సురేష్ నియోజకవర్గంలో ఈ పరిస్థితి నెలకొంది. రహదారులపై ఖాళీ బిందెలతో చింతల అగ్రహారం, కర్రోల గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. చింతల అగ్రహారం, కర్రోల, రాజంపల్లితో పాటు పలు గ్రామాలలో నీటి కష్టాలు తారాస్థాయికి చేరాయి. నీటి ఇబ్బందులపై గ్రామాలలో మహిళలు, స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరూ పట్టించుకోవడం లేదని మండిపడ్డారు.
గాలమ్మ. మా యొక్క కర్రోల గ్రామంలో నీటి సమస్య అనేది చాలా పెద్దదిగా ఉన్నది. నీళ్లు లేక గొడ్లు, పిల్లలు, మనుషులు చాలా అల్లాడిపోతున్నారు. మా యొక్క సమస్య అనేది ప్రభుత్వం అనేది తీర్చాలని చాలామంది ధర్నాకు వచ్చి ఇక్కడ రోడ్ల మీద నీళ్లు లేక ఎంతో బాధపడుతున్నాము అనేది. ఈ నీళ్లు లేకపోతే ఎంతో ఇదిగా ఒక్కసారి చూడండి, ఒక్కరోజు ఒక్క బిందె నీళ్లు లేవు మాకు. కనీసం ఊర్లు అనేది బోర్లు అనేది లేదు. మా సమస్య అనేది తీర్చాలని మేము కోరుకుంటున్నాం. వారం నుంచి నీళ్ళు అనేది చాలా ఇబ్బందిగా ఉంది మాకు. నీటి ప్రాబ్లం చాలా ఎక్కువ మాకు. నీళ్ళు అంతకు ముందు కూడా సాగర్ నీళ్ళు అనేది వారానికి ఒక్కసారి వచ్చేది. ఆ వారానికి ఒక్కసారి పనుల కాలము మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాము. ట్యాంకర్లు కూడా ఆపేసిండ్రు. మా ప్రభుత్వం అనేది
ఇప్పుడు మొన్నటి దాకా ట్యాంకులు నీళ్లు తోలారు, ఇప్పుడు మొన్నటి నుంచి అవి కూడా ఆపారు.
ఆపారు సార్.
వచ్చిన కొద్దిగా అయ్యి ఆపితే మా పరిస్థితి ఏందో చెప్పు.
వచ్చే నీళ్ళ మొన్నటిదాకా నీళ్లు తోలారు.
మొన్నటి దాకా ట్యాంకులు తోలారు,
ఆ నీళ్లు ఆపేసిండ్రు కాబట్టి మా పరిస్థితి ఏంది?
మేము పనికి పోతేనే మా కూలి,
మాకు పనిలో పోతేనే మా కూలి కాబట్టి ఉదయం పోయి సాయంత్రం వచ్చే వరకు నీళ్లు లేకపోతే మా పరిష్కారం ఏంది? ట్యాంకర్లు తోలితే నీళ్లు, లేకపోతే లేదు.
గౌరవనీయులైన విలేకరులకు, జర్నలిస్టులకు, కరోల గ్రామ ప్రజలు,
మాకు నమస్కారం పని లేదు, విషయం చెప్పు.
కరోల గ్రామ ప్రజలకు నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. వారం నుంచి ట్యాంకర్లు ఆపేసినారు. దయవుంచి మాకు నీటి సమస్య తీర్చాలని వెంటనే అధికారులు స్పందించి ఎటువంటి ఆటంకం లేకుండా మాకు నీళ్లు తేవాలని మేము మనవి చేసుకుంటున్నాం.
ఎంతమంది ఉంటారు?
మా గ్రామం మొత్తం 1000 మంది ఉన్నాం. ఆ 1000 మంది ఉదయం లేచి పనులకు పోయి నానా కష్టాలు పడి సాయంత్రం వచ్చేరకు నీళ్ళు లేక అల్లో దిమో అని మొత్తుకుంటున్నారు. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు ట్యాంకర్లతోటి నీళ్ళు తోలాలని మనవి.
ఊర్లో
ఊర్లో ఎక్కడ బోర్లు 1000 అడుగులు నీళ్ళు బోర్లు వేసినా నీళ్ళు పట్టడం లేదు. ఎక్కడనో పొలంలో ఒక 4 కిలోమీటర్లు ఉన్న దూర ప్రాంతం నుంచి ట్యాంకర్లతో తోలుస్తున్నారు. కనీసం ఇవాళకి వారం నుంచి నీళ్ళు తోలటం లేదు. దయించి మా పరిస్థితి ప్రభుత్వం ఆపమని చెప్పింది కాబట్టి ఈ ట్యాంకర్లు ఓనర్లు కూడా వాళ్ళు నీళ్ళు రాక ఆపినారు. దయించి వాళ్ళ కోరికలు తీర్చి మాకు నీళ్లు తోలాల్సిందిగా మనవి.
మా ఊరికి నీళ్ళ సమస్య చాలా ఉంది. మా నీళ్ళు ట్యాంకర్లు ఆపమని పైనుంచి ఆర్డర్ వచ్చిందంట. అది ఎమ్మటే స్పందించి మా కోరికలు నెరవేర్చాలని కోరుతున్నాము. ఉదయం లేస్తే 6ంటికి పోయి 6ంటికి మళ్ళా చాలాలోంచి ఇళ్ళకి వస్తున్నాము. వచ్చేరకు సుక్క నీళ్లు లేక ఏ బోరు కాడికి పోయినా నీళ్లు ఉండవు. 4 కిలోమీటర్లు పోయి తలా ఒక బిందె తెచ్చుకొని కాలం గడుపుకుంటున్నాము. ఈ వారం నుంచి మీ ఎవరో పైనుంచి నీళ్లు ఉన్నాయని చెప్పారంట. మా ఊరికి నీళ్లు సుక్కలేవు. మొత్తం సారోళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసుకొని మా ఊరికి నీళ్ళు తోలమని ఆర్డర్ ఇవ్వండి.
మరి ఎట్టా ఏం చేస్తారు నీళ్ళు లేకపోతే?
4 కిలోమీటర్లు పోయి తలా ఒక బిందె తెచ్చుకొని వారానికి ఒకసారి వారం నుంచి పోసుకున్న వాళ్ళు నీళ్ళు పోసుకుంటుండ్రు, లేని వాళ్ళు అసలు ఆ నీళ్ళు కానీ పోసుకోవటం లే. మా ఒళ్ళు మాకే కంపు కొడుతున్నది. ఒకసారి గమనించి మాకు నీళ్లు తోలాల్సిందిగా కోరుతున్నాము.